అందరికీ నమస్తే అండి. నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో చాలా విచిత్రంగా మాట్లాడతాడండి. సుపరిపాలన అంటే ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, ఏ పరిశ్రమలు తీసుకొచ్చారు, రాష్ట్ర ఆదాయం ఎంత, మీరు సంక్షేమ పథకాన్ని ఏమి ఇచ్చారు, మీరు ప్రజలను మోసం చేశారు, ఎందులో మోసం చేశారు అంటే దానికి సమాధానం ఉండదు. ఊరికే మోసం చేసాడంటే మోసం చేసాడు అంతే. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఇవాళ సుపరిపాలన తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు, మంచి ప్రభుత్వం మాది, షూరిటీ గ్యారంటీ, ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అది దౌర్భాగ్యం ఏంటయ్యా?
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికైనా
ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు ఇదేనా బూతులా కాదు. మరి నీకు ఆ దౌర్భాగ్యమైన మాటలు ఎందుకని? ఓహో, మీరు మాట్లాడినట్టు నీ అమ్మ మొగుడు, ఆడమ్మ మొగుడు లకారాలతో సంబోధించడం, ఆడేదవా ఈడేదవా ఇలా మాట్లాడాలా? అవునా? లేదంటే పెద్ద సభ పెట్టేసుకొని చిన్నపిల్లల చేత డ్యాన్స్లు వేయించేసి వాళ్ళ చేత మనల్ని పొగిడించేసుకొని జగన్ మామయ్య అని పొగిడించేసుకొని వాళ్ళ చేత భజన చేయించేసుకొని ఆ సభలో లాస్ట్లో పెళ్ళిళ్ళు పెళ్ళాలో కార్లు అని చెప్పేసి లేఖితనంగా మాట్లాడితే అలా మాట్లాడిపించేయమంటారా? అవి దౌర్భాగ్యమైన మాటలు ఎందుకని? ప్రభుత్వం తను చేసిన పని తను చెప్పుకుంటుంది. ఇదిగో మేము వచ్చిన సంవత్సర కాలంలో మేము పలానా పలానా పని చేసామని చెప్పేసి అని అది కూడా చెప్పుకోకూడదా? మీరైతే బొమ్మలు వేసారు డెత్ సర్టిఫికేట్ మీద, బర్త్ సర్టిఫికేట్ మీద, మాకు మా పాస్ బుక్కల పైన, పాసు పుస్తకాల పైన అన్నిటి మీద కూడా బొమ్మలు వేసుకున్నాడు. అదేదో గాంధీ తాతలాగా ఎవడ ఆస్తుల మీద ఎవడ బొమ్మ వేసుకుంటారు మీరు? అలా బొమ్మలు వేసేసుకోవాలా? పచ్చబొట్టు వేసేద్దరు మీరు ఇంకోసారి వస్తే కనుక సవట.
వెళ్ళండి, ఏ వేదిక మీదకైనా వెళ్ళండి, అది అంతర్గతమైన మీటింగా, బహిరంగ మీటింగా, బహిరంగ సభ, లేకపోతే అధికారులతో ఉన్నటువంటి వ్యవహారమా, ఏ మీటింగ్ అయినా వెళ్ళు, ఏ చర్చాగోష్ఠికైనా వెళ్ళు, చంద్రబాబు నాయుడు గారు చెప్పేదంటే తన గురించి తన గొప్పతనం చెప్పుకోవట్లేదు. నేను హైదరాబాద్ నిర్మించా, ఎక్కడ నిర్మించావు నాకు అర్థం కాదా?
నీకు ఏది అర్థం కాదే, నీకు ఏది అర్థం కాదు.
ఆయన హైదరాబాద్ నిర్మించా,
మనంతా కూడా వేరే లోకం, మనంతా వేరే ప్రపంచం, మనంతా వేరే లోకం, వేరే ప్రపంచం మనది. అర్థమైందా? నువ్వు అరుంధతి సినిమాలోని పశుపతికి అన్నయ్యలు అంటాడు నువ్వు. అర్థమైందా? నువ్వు పశుపతికి అన్నయ్యలు అంటాడివి. మనోడు ఎంతసేపు కూడా సమాధిలోంచి బయటికి రావడానికి చూస్తాడు, నువ్వు ఎంతసేపు కొంపలో దూరేస్తాను చూస్తావు, అంతే తేడా. అర్థమైందా? అరుంధతి సినిమాలో పశుపతి సమాధిలోంచి బయటికి రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వు ఎప్పుడు లోపలికి దూరేద్దామా అని ప్రయత్నాలు చేస్తూ ఉంటావు అన్న. దానికి రకరకాల విన్యాసాలు చేస్తావు, ఫోన్లు మాట్లాడతావు, బయటకు వచ్చేస్తావు ఉంటాయి, జీన్స్ అంటావు, అది అంటావు, ఇది అంటావు, ఇంకేం చేయదా అంటావు. అబ్బో, అందులో మళ్ళీ దానికి కూడా చాలా ప్రయత్నాలు ఉంటాయి, చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది అదంతా కూడా. అవునా? మరి చేసింది చెప్పుకోకుండా ఏం చెప్పుకోవాలి చెప్పు? నాకు అర్థం కాదంటాడు మాట్లాడతాడు. ఏది అర్థం కాదు, నేను చెప్తున్నాను కదా, నీ లోకమే వేరు. అది వెనకటి కూడా డైలాగ్ ఉంది, ముసలోడే కానీ మహానుభావుడు అన్నట్టు. నిన్ను చూసిన ప్రతిసారి కూడా నాకు అదే ఫీలింగ్ కలుగుతుంది, ముసలోడికి దసరా పండగ అన్నట్టు. నీకు నేను చూసిన ప్రతిసారి అరుంధతి సినిమాలో పశుపతి గుర్తుకొస్తాను నాకు. ఇంకా మాట్లాడు.
నేను ఐటీకి పితామహుణ్ణి.
ఈ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటం, ఇంకేదో సందు దొరికితే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి అట్లాంటి, జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి, ఈ రెండు తప్ప ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఏంటో చెప్పు చంద్రబాబు నాయుడు గారు అంటే దానికి సమాధానం లేదు.
ఏం చేయలేదో చెప్పొచ్చుగా. సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏం చేయలేదో చెప్పొచ్చుగా, మీరు చెప్పొచ్చుగా. అవును, చేసింది చెప్పుకోకపోతే ఎవరు చెప్తే మీరు చెప్తారా? జగన్మోహన్ రెడ్డిని విమర్శించకపోతే ఇంకెవరిని విమర్శించారు? నిన్ను విమర్శిస్తారా? ఇప్పుడు గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించాడు, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి కదా. మరి గత ప్రభుత్వం ఇలా చేసింది, గత ముఖ్యమంత్రికి ఇలా పరిపాలించాడు రాష్ట్రాన్ని, ఈ మేరకు విధ్వంసం చేసాడని చెప్పకపోతే ఇంక దేని గురించి మాట్లాడాలి? నీకైనా మైండ్ ఉందా? పోనీ మీరు 5 ఏళ్ళు ఎవరి గురించి మాట్లాడారు? మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించినా మాట్లాడారు. మరి వాళ్ళ పొద్దులైతే ప్రెస్ మీట్లు పెట్టి ఎవరి గురించి మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారి గురించేనా? మరి మీరెందుకు మాట్లాడుతున్నారు అసలు? మనం చేసేది రాజకీయం కదా. రాజకీయాలు ఎవరిని ఎవరిని విమర్శిస్తారు? అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాన్ని, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షాన్ని, అంతేనా? మీకు ప్రతిపక్షం కూడా లేదనుకుని అది పక్కన పెట్టేసేయండి. మీరు ఏదైనా మాట్లాడితే వాళ్ళు కౌంటర్ ఇస్తారు, వాళ్ళు ఏదైనా మాట్లాడితే మీరు కౌంటర్ ఇస్తారు. అది జరిగేది, అది నిరంతర ప్రక్రియ, అది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మరి ఏమని మాట్లాడాలి? ఊరికే ఏదో మాట్లాడతారంతే.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన ఈర్ష్య, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన భయం. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాడు అనేటువంటి ఛాయలు నీ ముఖంలో కనిపిస్తున్నాయా లేదా?
గట్టిగా అసెంబ్లీకి వెళ్ళాడు కానీ మళ్ళీ అధికారంలోకి వస్తాడని భయం అంట. ముందు అంత పోటీగాడైతే అసెంబ్లీకి వెళ్ళమనండి. అసెంబ్లీకి వెళ్తానికి పోసేసుకుంటాడు. అయ్యే ఇక్కడ గజ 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 వణుకుపోతాడు. అక్కడ అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేడు. సమాధానం చెప్పాలంటే అబ్బో ఒక ప్రెస్ మీట్ పెట్టాలంటే బోల్డ్ కథా కార్ఖానా ఉంటుంది. ఆ ముందు మనవాడికి ఏదో చిన్నపిల్లవాడికి బట్టి పట్టించినట్టు బట్టి పెట్టించాలా, ఇది ఎలా చదువు, ఇది ఇక్కడ చదువు, ఇక్కడ చదువు అని చెప్పేసి అని ఒక బస్తా పేపర్లో అలా రెడీగా పరిచేసి ఉంచాలి. ఇక్కడ ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, ఇక్కడ ఇది మాట్లాడాలని చెప్పేసి అని ముందు టేబుల్ ముందు. మీరు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు ఏదైనా చూడండి, ఇక్కడ వరకే చూపిస్తారా? ఆ కిందన ఎలా పెట్టుకొని ఉంటాడు, ఆ పేపర్లు కనబడతాయి అక్కడ ఆల్రెడీ ఎలా పోతూ ఉంటాయి. లేదంటే కిందన ఒక టీవీ లాంటిది ఉంటుంది, టెలిప్రింటర్ పెద్దది, అక్కడ స్క్రీన్లో పోతూ ఉంటే అలా చూసి చదివేస్తూ ఉంటాడు. అబ్బాయి మహా తెలివైన వాడు ప్రెస్ మీట్ పెట్టండి, మామూలు ప్రెస్ మీట్ కాదు అది. మాకు తెలియదు అంబటి రాంబాబు, ఇంకా మాట్లాడు.
జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తే ఒప్పుకోడు. నాకు ఆశ్చర్యం వేసింది, హెలికాప్టర్ కూడా దిగడానికి పర్మిషన్ ఇవ్వట్లేదంట అప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తిరగకూడదంటే తిరిగితే నాకు ప్రమాదం అని.
అలా అని కాదు, ఆయన కాదు ప్రమాదం, ప్రజలకు ప్రమాదం, మీ వైసీపీ కార్యకర్తలకు ప్రమాదం. వెళ్ళిన ప్రతిసారి ఒకరినో ఇద్దరినో వేస్తున్నాడు, అవసరం అయితే తొక్కించేస్తున్నాడు. ఒకవేళ తొక్కేసినా కానీ పోనీ మానవత్వంతో ఏమన్నా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తున్నాడంటే అది కూడా తీసి పక్కన పడే అంటున్నారు. అది ఇంకా దారుణం. అది మనం రీసెంట్గా చూసాంగా పల్నాడు పర్యటనలో. దానికి ముఖ్య కారణం కూడా నువ్వే కదా. జనాలను రెచ్చగొట్టి పోలీస్ బ్యారికేడ్లు పెడితే అవన్నిటిని కూడా తీసేసి గిట్టరేసేసి నానా హంగామా చేసావు కదా. సింగయ్యని అన్యాయంగా చంపేశారు కదా.
మరి మీరు బయటకు వస్తే వ్యక్తులు ప్రాణాలు పోతున్నప్పుడు మీకు పర్మిషన్ ఎలా ఇస్తారు? కుదురుంగే వెళ్ళి కుదురుంగే వచ్చి వెళ్ళి వచ్చే వ్యక్తులా కాదు కదా. ఏమంటే
పరిస్థితి వాళ్ళ చంద్రబాబు నాయుడు నెట్టబడ్డాడు అంటే ఎంత అభద్రతాభావంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
ఓకే.
అంతేకాదు, ఈ మధ్య చూశాం కదా టీవీలో, వాళ్ళ టీవీల్లో కూడా, ఆయనకు అనుకూలమైన టీవీల్లో కూడా అక్కడక్కడ లీకులు వస్తున్నాయి, చెప్తున్నారు, పొరపాటు చెప్తున్నారు, తప్పక చెప్తున్నారు. సర్వేలు జరుగుతున్నాయి. ఆ సర్వేలో చాలా మంది ఎమ్మెల్యేలు డౌన్ఫాల్ అయిపోతున్నారు, వాళ్ళ క్రేజ్ తగ్గిపోతుంది, వాళ్ళ గ్రాఫ్ బాగా పడిపోతుంది అని ఆ ఎమ్మెల్యేని అడగని చెప్తారు, మా గ్రాఫ్ కాదండి, చంద్రబాబు గ్రాఫే పడిపోతుంది, మేమేం చేయమన్నారు.
బాబా నువ్వు ఎప్పుడు అడిగేసావు? నీకు అంత టైం ఉందా ఎమ్మెల్యేలతో అంటే తెలుగుదేశం ఎమ్మెల్యేలతో మాట్లాడేంత టైం నీకు ఉందా? ఏమంటే మనం గట్టిగా లెక్క అయితే కుటుంబ సభ్యులతో మనం మాట్లాడడం బయట టాక్ అది. అప్పుడు ఇలాగే టాక్ అని చెప్పేసి నేను ఏదైతే అన్నా బయట టాక్. నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులతో నువ్వు మాట్లాడలేవు, నీకు అంత టైం ఉందా? ప్రెస్ మీట్ పెట్టంగానే డింగ్ దూరే లోపలికి, అర్థమైందా? బాగున్నారా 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 అని ఇంకా అప్పుడు మనలోని ఉన్న పశుపతి బయటకు వచ్చేస్తాడు ఏమంటే ఇమీడియట్గా అంటావా? అంటే సైకిల్కి అర్థం ఏంటంటే వాళ్ళకో వీళ్ళకో ఫోన్ చేసి ఫామ్ హౌస్ అంటాడు, రెడీ. నీకు అంత టైం ఎక్కడ ఉంది ఇంకా? ఊరుకో అంబటి రాంబాబు, ఈ ఎదవ సోదంతా మాకు చెప్పమాకండి. మీరు ఏదైనా ప్రభుత్వాన్ని అడగాలి అనుకుంటే నీకు బ్రహ్మాండమైన అవకాశం ఉంది. అసెంబ్లీ జరిగేటప్పుడు ఉన్న 11 మంది ఎవరైతే ఉన్నారో, మనకు ఒక టీం ఉంది కదా క్రికెట్ టీం లాంటిది, ఆ 11 మంది అసెంబ్లీకి వెళ్ళి క్వశ్చన్ అవర్ ఉంటుంది, అప్పుడు మాట్లాడవచ్చు. ప్రభుత్వం ఏదన్నా మాట్లాడితే దాని మీద అబ్జెక్షన్ చెప్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడచ్చు. జగన్మోహన్ రెడ్డికి టైం ఇస్తాము రండి అయ్యా బాబు అని చెప్పేసి అని స్పీకర్ గారు చెప్తా ఉన్నారు, స్పీకర్ గారు పిలుస్తూ ఉన్నారు, రావయ్యా అసెంబ్లీకి వచ్చి కూర్చో అని చెప్పేసి అని. ఎందుకలా అట్లా? ఎవడు పడితే ప్రెస్ మీట్ పెట్టేసి నాకు చంద్రబాబు నాయుడు గారు ఏ సమాధానం చెప్పరండి. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి, అసెంబ్లీలో అడగండి, అక్కడ కదా అడగాల్సింది. ఎవరు రోజు 10 మంది పకోడీలు ప్రెస్ మీట్ పెడతారు, అందరికి సమాధానాలు చెప్పుకుంటూ పోతారండి. సరే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ సమాధానం పెట్టాడంటే అది ఒక అర్థం ఉంటుంది, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఏదో మాట్లాడాలి అని చెప్పి అనుకోవచ్చు. అయినా సరే పోనీ జగన్మోహన్ రెడ్డి నా మూసి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి మానేయమనండి, మిగిలిన 10 మందిని వెళ్ళమనండి. మిగిలిన 10 మంది వెళ్తే కాదా? మీరు అంత సుపరిపాలన చేసి ఉంటే కనుక నాకు జగన్మోహన్ రెడ్డి పేరు మినహాయించి ఆ మిగిలిన 10 మంది పేర్లు కూడా తెలియదండి. ఆహా, మీలాంటి వాళ్ళందరూ ఎందుకు ఓడిపోయారు? ఎందుకు ఓడిపోయారండి? ఎందుకు ఓడిపోయారు మీలాంటి వాళ్ళందరూ కూడా? ఇవన్నీ లెక్కలేసుకుంటే చాలా ఉంటాయి. పరిపాలన గురించి మనం చెప్పొద్దు. మనకు 151 నుంచి 11 వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి మనం ఏం సీస్ వచ్చింది ఏమి లేదని. పైగా మీరు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఈ గట్టి పెట్టేస్తే బాగుంటుంది అన్నమాట రాంబాబు.